గత కొన్ని నెలలుగా Tollywood బాక్సాఫీస్ వద్ద గణనీయమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. సంక్రాంతి తరువాత విడుదలైన సినిమాల్లో కోర్ట్, మ్యాడ్ స్క్వేర్ వంటి చిన్న బడ్జెట్ చిత్రాలు మరియు తండేల్ వంటి ఒక మోస్తారు హిట్ మాత్రమే ప్రేక్షకులను ఆకట్టుకోగలిగాయి. అయితే ఈ సినిమాల్ని మినహాయిస్తే మిగిలిన అన్ని చిత్రాలు నిరాశపరిచాయి. Arjun son of Vyjayanthi, Odela 2, Akkadammayi Ikkadabbayi, Robin Hood వంటి భారీ అంచనాలపై విడుదలైన చిత్రాలు ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తించలేకపోయాయి. ట్రైలర్ల నుంచి పాజిటివ్ బజ్ రాకపోవడంతో ఫస్ట్ షో నుంచే థియేటర్లు ఖాళీగా ఉండిపోయాయి. ఈ ఫెయిల్యూర్స్ ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్ యాజమానులను ఆర్థికంగా తీవ్రంగా దెబ్బతీశాయి. ఈ పరిస్థితుల్లో సిద్ధు జొన్నలగడ్డ వంటి యాక్టర్లపై విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం పరిశ్రమలోని ఈ నిశ్శబ్దం రాబోయే విడుదలపైన ప్రభావం చూపుతుందా అనే విషయంపై భారీ చర్చ సాగుతుంది.